కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దినటువంటి తీరు 10 సంవత్సరాలు తెలంగాణ సమాజం అనుభవించింది. సాగునీరు విషయంలో, తాగునీరు విషయంలో, విద్య విషయంలో, కరెంటు విషయంలో, తలసరి ఆదాయం విషయంలో అనేక రంగాల్లో తెలంగాణ నంబర్ 1 అయింది. కాంగ్రెస్ అధికారంలోకి చేపట్టిన తర్వాత పరిపాలనలో ఘోరమైనటువంటి వైఫల్యాలు చవిచూస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఏదో ఒక రకంగా కేసీఆర్ గారి వ్యక్తిత్వాన్ని అప్రదిష్ట పాలు చేయాలనేటువంటి కుట్రలో భాగంగా ఇవాళ ఆ కుట్ర వెనుక ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ప్రమేయం కూడా ఉంది. ఆంధ్ర ప్రాంత ప్రయోజనాల కోసం బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారిని దుష్ప్రచారం చేస్తూ ఆ ప్రాంత ప్రయోజనాల కోసం వాళ్ళ తప్పిదాలను కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ కాళేశ్వరం అంశం. కాళేశ్వరం భారీ ప్రాజెక్టు, దానిలో ఉన్నటువంటి కంపోనెంట్స్ కానీ ఇందాక మాట్లాడినటువంటి మిత్రులందరూ వివరంగా చెప్పడం జరిగింది. ఒక్క మేడిగడ్డ దగ్గర 2-3 పిల్లర్లు కుంగిపోతే వాళ్ళని ఇందాకనే మనవి చేయడం జరిగింది. ఇంత భారీ ప్రాజెక్టు కట్టించగలిగినటువంటి 3 సంవత్సరాల్లోనే పూర్తి చేయగలిగినటువంటి సమర్థత కేసీఆర్ గారికి ఉంటే 1.5 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీకి 2-3 పిల్లర్లు రిపేర్ చేసేటువంటి స్థితిలో లేదు అని అంటే వాళ్ళ పరిపాలన నిర్వాకానికి ఇది నిదర్శనం. ప్రజలు ఎన్నుకున్నది సుపరిపాలన అందించాలని, కానీ ప్రజలు ఎన్నుకున్న తర్వాత సాకులతోని వాళ్ళని శిక్షించేటువంటి దుర్మార్గానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒడిగడతా ఉన్నది. ఇవాళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ముమ్మాటికి గతంలో నాడు నేడు రేపు ఏ రోజైనా కాంగ్రెస్ తెలంగాణ పాలిట ఒక ద్రోహి, మోసం, కుట్ర. అందుకనే ప్రజాక్షేత్రంలో ఎక్కడైతే ఈ సంఘటన జరిగిందో అక్కడి నుండే ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి, ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలి, ఈ ప్రభుత్వం మెడలు వంచాలి, ప్రజలకు వాస్తవాలన్నీ కూడా తెలియజెప్పడం ద్వారా ప్రజలు అడుగడుగున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించి సమస్యను పరిష్కరించుకునేటువంటి చైతన్యం తీసుకురావడంలో భాగంగానే సోదరులు పుట్టమధు గారు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సమస్య పరిష్కారం అయ్యేంత వరకు బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన, ప్రజల పక్షాన ఈ చైతన్యం, ఈ పోరాటాన్ని కొనసాగిస్తుంది. ముమ్మాటికి కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టును, కాళేశ్వరం ప్రాజెక్టును కాపాడుకుంటాం. తెలంగాణను శాశ్వతంగా కేసీఆర్ గారు ఆశించిన విధంగా మరి పంట దిగుబడిలో అన్ని రంగాల్లో కూడా ముందుండే విధంగా వారు కన్న కలల్ని ప్రజా చైతన్యం ద్వారా సాధించేటువంటి ప్రయత్నం చేస్తాం.